హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. ఈ రోజు టాపిక్ వచ్చేసరికి కపిలతీర్థం. కపిలతీర్థం అనేది ఎక్కడ ఉంటుంది, కపిలతీర్థం విశిష్టత ఏంటి, కపిలతీర్థాన్ని కార్తీక మాసంలో ఎందుకు వెళ్ళాలి, ఈ విషయాలన్నింటి మీద మీకు క్లియరెన్స్ చేస్తానండి. అలాగే వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. సో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అండి. సో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. సో చాలామందికి తెలియకపోవచ్చు కపిలతీర్థం గురించి. సో మీకు మాత్రం నాకు తెలిసిన వరకు మీకు ఇన్ఫర్మేషన్ మొత్తం క్లియర్గా ఇస్తాను. సో ఇన్ఫర్మేషన్ విన్నాక తర్వాత మీరు కంపల్సరీ కపిలతీర్థం అనేది వెళ్ళండి. ప్రతి ఒక్కరు వెళ్తే చాలా చాలా మంచిదండి. సో చాలా మంచి క్షేత్రం కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళు దర్శించుకోవాలి. సో ఇంకా టాపిక్లకైతే వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ అయితే కపిల తీర్థం అనేది ఎక్కడ ఉంటుంది? కపిల తీర్థం అనేది తిరుమలకి దిగువన ఉంటుందండి. ఇదివరకు రోజులు ఏంటంటే కపిల తీర్థంలో వెళ్ళేసి అక్కడ శివయ్యని దర్శించుకుని ఆ తీర్థంలో స్నానాలు ఆచరించేసి తర్వాత తిరుమల వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఏంటంటే కపిల తీర్థాన్ని వెళ్ళకుండా డైరెక్ట్గా శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్ళిపోతున్నారు. సో నెక్స్ట్ ఏంటంటే కపిల తీర్థానికి ఆ పేరు ఎలా వచ్చింది? కపిల తీర్థానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే పూర్వకాలంలో కృతయుగంలో కపిల మహర్షి అనే ఆయన ఇక్కడ తపస్సు చేశాడండి. ఆయన తపస్సుకు మెచ్చి ఈ తీర్థాన్ని కపిల తీర్థం అని పిలుస్తారు. అదేవిధంగా ఆయన తపస్సుకు మెచ్చి శివుడు పాతాళంలో కొలువై ఉంటాడు. సో ఆ పాతాళం నుంచి పైకి ఉద్భవిస్తాడండి. ఈ తపస్సుకు మెచ్చి పైకి ఉద్భవించిన వెంటనే ఆయన శివుడు ఏం చేస్తాడంటే పెరుగుతూ పెరుగుతూనే ఉంటాడు. ఇలా పెరగడం చూసిన కామధేనుడు పరుగు పరుగున వచ్చి, స్వామి నువ్వు ఇంతకంటే ఎక్కువ పెరగకూడదు, ఇంతకంటే పెరగడం మంచిది కాదు అని కామధేనువుడు కాలిని శివలింగం మీద మోపి ఇంకా పెరగొద్దు స్వామి అని ప్రార్థిస్తాడు. ఆ శివుడు శాంతించి ఇంకా అక్కడితో ఆగిపోతాడు. ఇది దీనివల్ల కపిల తీర్థం అనేది పేరు వచ్చిందండి. ఇంకోటి ఏంటంటే ఈ కపిల తీర్థంలో ఎవరెవరు ఉంటారు, ఏ దేవుళ్ళు కొలువై ఉంటారంటే శివుడు, అలాగే కామాక్షి అమ్మవారు, అలాగే కుమారస్వామి, అలాగే కాలభైరవుడు, వీళ్ళందరూ ఈ తీర్థంలో కొలువై ఉంటారండి. ఇక్కడ ఇంకోటి స్పెషాలిటీ ఏంటంటే కార్తీక మాసంలో పుష్కరిణిలో స్నానం చేస్తే చాలా మంచిదండి. సాక్షాత్తు శివుడు పార్వతీదేవితో ఇలా అన్నాడంట, ఓ పార్వతి, కార్తీక మాసంలో వచ్చే తిథుల్లో అంటే శనివారం కానీ, సోమవారం కానీ, అలాగే పౌర్ణమి కానీ, ఏకాదశి కానీ, ద్వాదశి కానీ, ఈ ప్రత్యేకమైన తిథుల్లో కొన్ని లోకాల నుంచి కొన్ని తీర్థాలు అనేవి ఈ పుష్కరంలో కలుస్తాయి. అలాగే ఈ పుష్కరాలు ఏ టైంలో కలుస్తాయి అంటే మధ్యాహ్నం 12 నుంచి 12:10 వరకు ఈ టైంలో కలుస్తాయి. సో ఈ టైంలో కలిసినప్పుడు ఎవరైతే స్నానాలు ఆచరిస్తారో ఆ టైంలో ఈ పుష్కరంలో స్నానం ఆచరించిన వాళ్ళకి కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుందని పార్వతీదేవికి స్వయంగా శివుడు చెప్తాడు.
ఇక్కడ ఈ పుష్కరిణి గొప్పతనము. ఈ పుష్కరిణి కూడా ఏంటంటే పాతాళంలో నుంచి ఉద్భవించింది కాబట్టి ఈ పుష్కరిణికి అంత ప్రాముఖ్యత ఉందండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ శివుడికి ఏంటంటే మూడో నేత్రం కూడా ఉంటుందండి. ఈ మూడో నేత్రం అనేది మనకి వాళ్ళు పూజ చేస్తూ ఉంటారు కాబట్టి సో కనిపించదు. కాకపోతే మనకి దేవాలయాల చుట్టూ కొన్ని కొన్ని ఫొటోస్లో ఈ కన్ను గురించి మన నేత్రం గురించి మాత్రం కంపల్సరీ కనిపిస్తుంది. సో వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తుందండి ఈజీగా. ఈ కన్ను కూడా ఎలా ఉంటుందంటే ఒకటి తెలుపు కలర్లో, ఇంకోటి పసుపు రంగు, అలాగే ఇంకోటి కుంకుమ రంగు. ఈ మూడు కలయికలతో కలిసి స్వామివారి మూడో నేత్రం అనేది ఉంటుంది. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి అండి. అలాగే ఇంకో టాపిక్ ఏంటంటే ఇంకోటి దీంట్లో కొలువైన వాటిలో ఇంకో విశిష్టత ఏంటి అంటే స్వామివారికి ఇక్కడ 250 కేజీల అన్నము, అది ఏ టైంలో అంటే ఆశ్వయుజ పౌర్ణమి, ఆశ్వయుజ మాసం ఉంటుంది కదా, సో ఆ మాసంలో పౌర్ణమి నాడు 250 కేజీల అన్నాన్ని వండి, ఆ అన్నాన్ని వండిన అన్నాన్ని శివలింగంగా చేసి ఆ శివలింగానికి పూజలు అన్నీ సమర్పించి హారతలు, హేకాహారతలు, సూర్యహారతలు ఇవన్నీ ఇచ్చిన తర్వాతన ఆ ప్రసాదాన్ని అందరికీ భక్తులకి పంచుతారు. ఈ ప్రసాదాన్ని భక్తులు ఎవరైతే భక్తులు సేకరిస్తారో ఆ భక్తులకి ఇంకా ఎన్ని జన్మలు ఎత్తినా వాళ్ళు అన్నపానీయాలకి దూరంగా ఉండడానికి వీల్లేదు. వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా అన్నపానీయాలన్నీ సమృద్ధిగా దొరుకుతాయని అక్కడ ప్రతీతి అండి. సో దీంతో పాటు ఇంకోటి ఏంటంటే ఇక్కడ అమ్మవారు కంచి కామాక్షి అమ్మవారు. కామాక్షి అమ్మవారు అంటే ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఈ అమ్మవారిని దర్శించుకోవడం అంటే చాలా పుణ్యఫలము. ఈ అమ్మవారికి స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ అమ్మవారికి పుష్యమాసంలో పౌర్ణమి ముందు 2 రోజుల ముందు అమ్మవారికి చందనము అంటే గంధముతో మొహం అంటే మొత్తం చీర కానీ మొత్తం మొహానికి కిందని మన అమ్మవారి నుదుటి నుంచి ఇక్కడ నుంచి కాలి పాదం వరకు మొత్తం చందనంతో అమ్మవారిని అలంకరించేస్తారు. ఇలా అలంకరించిన తర్వాత అమ్మవారిని ప్రదోషకాలం వరకు ఉంచి అమ్మవారికి సంబంధించిన పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించిన తర్వాతన ఏకాహారతులు, నక్షత్రహారతులు, సూర్యహారతులు ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఆ అమ్మవారికి డోర్లన్నీ క్లోజ్ చేసి నైట్ ఈవినింగ్ కూడా నైట్ మొత్తం అమ్మవారిని చందనంతోనే ఉంచేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ పూజ చేసి ఆ పూజ చేసిన తర్వాతన ఆ అమ్మవారికి మీద ఉన్న ఆ గంధాన్ని అంటే సుగంధ గంధాన్ని మొత్తము ఎవరైతే భక్తులు దర్శిస్తారో ఆ భక్తులకి ఒక ముద్దగా చేసి పెడతారు. ఈ టైంలో ఎవరైతే భక్తులు ఆ ముద్దని దర్శిస్తూ తీసుకుంటారో ప్రసాదంగా, వాళ్ళకి ఎటువంటి అంటే ఎన్నో కాలాల నుంచి వాళ్ళ వ్యాధులతో కానీ జ్వరాలతో కానీ ఏమైనా బాధలతో కానీ వాళ్ళు బాధపడుతుంటే అలాంటి ఏమీ లేకుండా సకల ఆయుర ఆరోగ్యాలతో ఉండే విధంగా ఆ అమ్మవారు అనేది ఆశీర్వదిస్తుందండి. ఎన్నో కాలాల నుంచి డాక్టర్లు సహితం కూడా ఆశ్చర్యపోయే విషయాలు కూడా ఇక్కడ జరిగాయండి. సో అమ్మవారిని దర్శించుకుంటే మనకి సకల రోగాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు రోగాలతో బాధపడకుండా, వ్యాధులు ఏమి సంక్రమించకుండా ఉంటుంది. సో ఈ అమ్మవారిని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో దర్శించుకోకుండా ఉండకండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కాలభైరవుని కూడా దర్శించుకోవాలండి. ఈ కాలభైరవుని దర్శించుకోవడం ఇక్కడ ఏంటంటే మనము ఏదో సమయంలో నైట్ పూట అంటే అర్ధరాత్రి 1 గంటకి 2 గంటలకి ఏదో కొన్ని కాల్స్ వస్తాయి కదండి. ఆ టైంలో మనం వెళ్ళవలసి వస్తే, ఆ టైంలో మనం వెళ్ళవలసి వచ్చినప్పుడు మనం వెంటనే తలుచుకోవాల్సిన మంత్రం ఏంటంటే ఓం కపిలేశ్వరాయ నమః, ఓం కాలభైరవాయ నమః, ఓం నమఃశివాయ నమః, ఓం షణ్ముఖాయ నమః. ఈ 4 మంత్రాలు చదువుకుని మనం ప్రయాణం సాగించినట్లయితే మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేదాకా మనం లాభంగా క్షేమంగా వెళ్ళి లాభంగా అయితే వచ్చేస్తామండి. సో అక్కడ ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు కాలభైరవుడు మనం వెళ్ళిన దారిని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ పాములు కానీ ఏ జంతువులు కానీ ఏమీ రాకోకుండా చూసుకుని మనల్ని మళ్ళీ క్షేమంగా ఇంటికి వస్తారని ఇక్కడ ప్రతిదీ అండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ the most important ఏంటంటే కపిల తీర్థంలో పితృదేవతార్థన. మనకి ఇప్పుడు పితృదేవతల మనము పూజ చేస్తూ ఉంటాం పితృదేవతలకి, అలాగే వాళ్ళకి పెట్టాల్సిన పిండ ప్రదక్షిణలు అన్నీ చేసేస్తాం. కానీ వాళ్ళు కొంతమంది ఏంటంటే వాళ్ళకు కావాల్సిన కోరికలు కానీ లేకపోతే వాళ్ళకు కొన్ని కావాల్సిన ఏమైనా కోరికలు మనం తీరలేకపోతే మన మీద ఏంటంటే వాళ్ళు కోపంగా ఉంటారు. అలాంటి టైంలో మనం ఏ పని చేసినా మనకేంటంటే ఆ పనులు వెనక్కి వచ్చేస్తాయి. సో ఆ టైంలో ఏం చేయాలంటే మనము కార్తీక మాసంలో కపిల తీర్థాన్ని దర్శించి అక్కడ కానీ పితృదేవతల ఆరాధనకి మనం పిండ ప్రదానం చేస్తే మనకి ఉన్న పితృదేవతల నుంచి వచ్చే కోపతాపాలకు కానీ వాళ్ళ నుంచి వచ్చే అపశకునాలు కానీ ఇవన్నీ పోయి సకల పాపాలు తొలగి సకల ఆయురారోగ్యాలతో ఉంటామని ఇక్కడ ప్రతిష్ట అండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చిన్న స్టోరీ ఏందండి, పూర్వకాలంలో బ్రాహ్మణ కుటుంబంలో మాధవుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడండి. ఇతనికి పెళ్ళైపోయి చంద్రలేఖ అనే భార్య ఉంది. వీళ్ళిద్దరూ సంతోషంగా ఆనందంగా ఉండేవాళ్ళు. అయితే ఒకానొక కాలంలో ఏంటంటే పాపాలు అనేవి ఏ టైంలో ఎలా వస్తాయో తెలియదు. సో మనకి కర్మ అనేది ఏ టైంలో ఎలా చేస్తో ఎవరికి తెలియదు. కాబట్టి ఆ టైం ఏమైందంటే కుంతల అనే ఒక వేసని ఇతను మోహించి తను బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినా కూడా తన వ్యామోహంలో పడి మాంసాంతో సహా ఈయన భుజించేవాడు. ఒకానొక రోజు రాజులందరూ కలిసి కపిల తీర్థానికి వెళ్తుంటే నేను కూడా వస్తానని ఆ మాధవుడు కపిల తీర్థాన్ని దర్శించుకుని అక్కడ దర్శించుకుని పితృదేవతార్థన పిండ ప్రదానం చేశాడు. అంటే అతని దగ్గర ఏమీ లేవు, అతను శూన్యంగా అయిపోయాడు. ఎందుకంటే అష్టైశ్వర్యాలు మొత్తం పోయినాయి ఈ కుంతల వ్యామోహంలో పడి. దానివల్ల అతని దగ్గర ఉన్న మట్టి ప్రమిదలు అంటే మట్టి ముద్దల్ని ముద్దగా చేసి పితృదేవతలకు సమారాధన చేయడం వల్ల పితృవాదాన చేయడం వలన ఏమైందంటే సకల పాపాలు తొలగిపోయి ఆ పుష్కరంలో స్నానం చేసిన వెంటనే సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరు వీళ్ళందరూ ప్రత్యక్షమయ్యి, ఓ మాధవుడా, నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాబట్టి నీకు ఉన్న తొలగిపోయిన సకల పాపాలన్నీ తొలగిపోయినవి, ఇక నుంచి నీకు ఎటువంటి పాపపుణ్యాలు కానీ ఇంకా లేవని, వచ్చే జన్మలో నువ్వు ఆకాశరాజుగా పుడతావు, నీకు పుట్టిన కూతురు పద్మావతి సాక్షాత్తు శ్రీవారికి వివాహం చేసుకుంటుందని వాళ్ళు సో ఆశీర్వదిస్తారు, వాళ్ళు అభయమిస్తారు. సో ఇలా పుష్కరిణిలో స్నానం చేస్తే మనకు కూడా సకల పాపాలు అనేవి తొలగిపోతాయండి. సో కార్తీక మాసంలో ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు కంపల్సరీ కార్తీక మాసంలో మాత్రం కపిల తీర్థాన్ని దర్శించుకోనండి. అన్ని క్షేత్రాల్లో కల్లా కపిల తీర్థం అనేది చాలా ముఖ్యమైన క్షేత్రం అండి. సో నాకు తెలిసిన విషయాలు చెప్పాను, ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసి మీలో ఎంతమంది వెళ్ళారో కపిల తీర్థానికి నాకు కామెంట్ చేయండి. Okay, thank you so much అండి. ఓం కపిలేశ్వరాయ నమః.